సమూయేలు రెండవ పుస్తకం, సమూయేలు రాసిన రెండవ పుస్తకంలో నుంచి 7వ అధ్యాయము 18వ వచనాన్ని ఒకసారి చదువుదామా?
దావీదు రాజు లోపల ప్రవేశించి
దావీదు రాజు లోపల ప్రవేశించి
యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను. నా ప్రభువా యెహోవా, ఎంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను?
ప్రభువా యెహోవా, ఎంతగా మీరు నన్ను హెచ్చించుటకు నేను యాపాటి వాడును.
నేనెంతటి వాడను? నా కుటుంబం ఏ పాటిది? ఇంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తరువాత నీ దాసుడినైన నా సంతానమున కలుగబోవు దానిని గూర్చి నీవు సెలవిచ్చి ఉన్నావు.
దేవునికి మహిమ కలుగును గాక. మీరు నాకు రెండే. రాజైన దావీదు నాతానుతో అంటున్నాడు ఏమనంటే, ఎందుకంటే నాతాను ప్రభు పక్షాన దావీదు దగ్గరికి వచ్చి దావీదుకి చాలా విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. నేను అవన్నీ చెప్తాను మీకు. చెప్పుకుంటూ వచ్చిన తర్వాత రాజు అయిన దావీదు లోపలికి వచ్చి అంటాడు ప్రభుతో, దావీదు నన్ను ఎంతగా హెచ్చించుటకు నేను యాపాటి వాడని, ఎంతటి వాడని. అంటే దేవుడు దావీదును ఎంతగా హెచ్చించాడంటే బిడ్డలారా, మొదటిగా మనం దావీదు జీవితాన్ని గమనిస్తే యెషయాకి 7 బిడ్డలు. ఒక చోట 7 ఉంది, ఒక చోట 8 ఉంది. ఏదేమైనా కనిష్ఠుడు, చివరివాడు దావీదు. ఎవరండి? అయ్యో చెప్పండి అలా, దావీదు ఎవరు? ఏది నేను చెప్పింది చెప్తే కూడా అంటే మీ మైండ్ వాక్యంలోకి తీసుకురావాలని. సైతాన్ గడు ఏం చేస్తాడంటే బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ చేస్తాడు. కాబట్టి వాక్యం మన నా ఆశ ఏంటంటే వాక్యం వెళ్ళాలి, ఏదో రీతిగా వాక్యం లోపలికి వెళ్తే ఆంతర్యమును వాక్యము కడిగి శుద్ధీకరిస్తే మనం ప్రభు కొరకు బలమైన సాధనాలుగా మారగలం. లేకపోతే కష్టం. వాక్యం ఏంటి? వాక్యమే. ఆమేన్ చెప్పండి. వాక్యము ద్వారా మన ఆత్మీయ జీవితాలు కట్టుకోవాలి. దేవుని వాక్యమే మనల్ని కడతాది, దేవుని వాక్యమే మనల్ని సరి చేస్తుంది, దేవుని వాక్యమే. బైబిల్ అంటది వాక్యం గురించి, ఆయన వాక్యం అంట అద్దం అంట. ఏంటండి అద్దం అంట? అద్దంలోకి వెళ్ళినప్పుడు మన ముఖం యొక్క వికారము, ముఖం యొక్క అందం అర్థమవుద్ది. ఎక్కడ మచ్చ ఉందో, మన ముఖం ఎలా ఉందో, తల ఎలా ఉందో అర్థమైందో. అద్దం దగ్గరికి వెళ్ళినప్పుడు మన గురించి మనకు అర్థమవుతూ ఉంటుంది. అలాగే వాక్యపు అద్దం దగ్గరికి వచ్చినప్పుడు మన ఆత్మీయ జీవితం ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఏ రేంజ్లో ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఒక చోట వాక్యం సబ్బు అని ఉంటుంది, అంటే సబ్బు బట్టల్ని ఏం చేస్తుంది? మురికంతటిని శుద్ధీకరిస్తుంది. వాక్యం కూడా మనల్ని శుద్ధి చేస్తుంది. ఇంకో చోట సుత్తే అంటది, అంటే కఠినత్వాన్ని బద్దలు కొట్టి మృదుత్వాన్ని తీసుకొచ్చేది వాక్యం. ఇలా చెప్పుకుంటే వాక్యానికి చాలా బిడలార ఉపయోగాలు ఉన్నాయి. వాక్యం మన జీవితంలో అర్థమవుతుందండి. అన్వయించుకున్నప్పుడు, మన జీవితంలో వాక్యాన్ని మరి పెట్టుకున్నప్పుడు, వాక్యం ద్వారా మనల్ని మనం సరి చేసుకున్నప్పుడు మన జీవితాలు చాలా ఆరోగ్యవంతంగా, ఆశీర్వాదకరంగా, ఇతరులకి దీవెనగా ఉంటుంది. బిడ్డలారా, దావీదుని దేవుడు ఎంత హెచ్చించాడంటే తన సొంత అన్నతమ్ములే తనని చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో దావీదు ఉన్నాడు. దావీదు, ఇదే దావీదు అడ్రస్. మీరు చదివితే, మీరు సమూయేలు గ్రంథం, దినవృత్తాంతాల గ్రంథం చదివితే దావీదు గురించి చాలా క్షుణ్ణంగా, చాలా చక్కగా వ్రాయబడి ఉంటుంది. ఇది సమయం కాదు, ప్రసంగ సభ అంతగానే కాదు. దేవునికి స్తోత్రం. యెషయా వచ్చి దావీదు కుమారుల్లో నేను ఒకను కనుగుంటిని, అతడు నాకు ఇష్టానుసారమైన మనుషుడు అని చెప్పినప్పుడు దావీదు అక్కడ ఉండడు. మొదటోడు వస్తాడు, రెండోడు వస్తాడు, మూడో వస్తాడు, అలాగే ఆరుగురు ఏడుగురు వస్తారు. వాళ్ళందరూ ఎవరొద్దంటారు. అప్పుడు యెషయాని అడుగుతాడు, వీళ్ళైనా ఇంకెవరు ఉన్నారంటే యెషయా అంటాడు, ఉన్నాడులేండి కడసరోడు, ఆడు ఎక్కడో ఉన్నాడు, ఆడు కూడా మీకు ఎందుకంటే ఎవరు బాబా అని తెప్పించు, ఏమో చూద్దాం దేవుడు ఒకవేళ నువ్వు కోరుకున్నాడేమో అని. కానీ దేవుని బిడ్డలారా, దావీదు అల్లాద దూరం ఉండగానే యెషయా దేవుని బిడ్డలారా సమూయేలు దేవుని హృదయం పొంగుతా ఉంది. అప్పుడు మాట్లాడుతూ ఉంటాడు, నేను ఎన్నుకున్న నా కుమారుడు వాడే. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, అరణ్యములోనే తన జీవితం చాలా సంవత్సరాలు గడిపేశాడు. తనకంటూ ఒక కేర్ ఆఫ్ అడ్రస్ లేదు. ఇంకొక విషయం చెప్పన, దావీదు అలా గొర్రెలు కాసుకుంటూ, అర్థమైందండి, అలాగూ తన జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు. కానీ తన జీవితంలో ఒక విలువైన విధానాన్ని కోల్పోలేదు. ఏంటో తెలుసా? దేవుని యందు భయభక్తులు కోల్పోలేదు. హల్లెలూయా. దావీదు తన చిన్ననాటి నుంచే దేవుడంటే భయము, దేవుడంటే భక్తి, ప్రార్థనన్న, దేవుడన్న, అర్థమవుతుందండి, దేవుని వాక్యం అన్న, దేవునితో గడపటం అన్న, దేవుని సన్నిధి అన్న దావీదు హృదయము ఎంతో ఉప్పొంగిపోయేదంట. కీర్తనలు చదివితే దావీదు తన పాటల్లో చాలా సందర్భాలు దేవుని సన్నిధి కోసం, దేవుడు చేసిన ఉపయోగాల కోసం, దేవుడు చేసిన ఆశ్చర్య క్రియల కోసం చాలా రాసుకుంటూ వచ్చాడు. దేవునికి స్తోత్రం. అంతటి మరి దేవుని బిడ్డలారా, పెంట కుప్పలో ఉన్న వారిని దేవుడు ఏం చేస్తాడంట? గనులుగా ఎంచుకుంటాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అన్నాడు, అయ్యా నా కుటుంబాన్ని మీరు ఎంతగా హెచ్చించటానికి, నా కుటుంబాన్ని మీరెంతగా ఆశీర్వదించటానికి, నన్ను ఎంతగా మీరు దీవించటానికి నేను ఏపాటి వాడని అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అసలు దావీదుని దేవుడు ఎంతగా దీవించాడో ఒకసారి కొన్ని మాటలు మనం చదువుకుని దేవుని వాక్యం 7వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదవండి.
7వ అధ్యాయం, యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయాన్ని నెమ్మదిని కలుగజేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదుని దేవుడు ఎంత హెచ్చించాడో ఆ ముందు అధ్యాయము మొదటి 7వ అధ్యాయం నుంచి మనం గమనించుకుంటా వస్తే నలుదిక్కుల శత్రువుల మీద విజయాన్ని ఇచ్చాడట. దేవునికి స్తోత్రం. నేను ఒక్క మాట చెప్తాను, బాగా వినండి. మనము ఆశీర్వదించబడనంత సేపు మనకి శత్రువులు ఉండరండి. మనము దీవించబడుతున్నప్పుడు, మంచి పేరు కలుగుతున్నప్పుడు, మంచి ఖ్యాతి కలుగుతున్నప్పుడు, మనము అంచెలంచెలుగా అభివృద్ధి పొందుతున్నప్పుడు ఖచ్చితంగా మనకి శత్రువులు తయారవుతారు. అందులో సందేహం లేదు. మన జాబులో కూడా శత్రువులు ఉంటారు మనకి. మనం పనిచేసే చోట కూడా మనకి శత్రువులు ఉంటారు. వాక్యం అంటే వేట కాని ఊరు నుంచి ఆయన నన్ను తప్పించాడు. గాఢాంధకారపు లోయలో సంచరించనని నేను భయపడను, ఎందుకంటే ఆయన నాకు కాపరి. హల్లెలూయా. 23వ కీర్తనలో ఉంటది, దేవుడు యెహోవా నాకు కాపరి, నాకు లేమి కలగదు, లేముండదు. నేను చెప్పనా, ఈరోజు నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ బ్రతుకులో ఎంత దీవించబడ్డా, ఏ చోటకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ప్రభువుని విడిచిపెట్టకుండా నమ్మకంగా ఆయన ప్రేమించటం మొదలు పెడితే అపాయాలు రాకుండా, శోధన రాకుండా, శత్రువు రాకుండా, అపవాది తంత్రాలు మన మీద పనిచేయకుండా దేవుడు మనల్ని కాపాడుకుంటాడు. హల్లెలూయా. ఆయన మనకి కాపరిగా ఉండాలి, ఆయన మనకి యజమానుడిగా ఉండాలి, ఆయన మనకు దేవుడిగా ఉండాలి, ఆయన మనకి మెంటర్గా ఉండాలి, ఆయన మనల్ని నడిపించాలి. రోమీయులకు రాసిన పత్రిక, ఎందరు దేవుని ఆత్మ చేత నడిపించబడుదురో వారందరూ ఆయన పిల్లలు. 8:26 నుంచి ఉంటుంది. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని నడిపించాలి, దేవుడు మనల్ని గైడ్ చేయాలి, దేవుడు మనకు మెంటర్గా ఉండాలి, దేవుడు మనకు ఆలోచనకర్తగా ఉండాలి, దేవుడు మనల్ని నడిపిస్తూ ఉండాలి. ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని దేవుడు నడిపించాలి. నేను చెప్పనండి, దావీదును దేవుడు అంత ఆశీర్వదించడానికి, హెచ్చించడానికి గల కారణం ఏంటంటే, దావీదు దేవుని నడిపింపుని ఎప్పుడు కోల్పోలే, దావీదు దేవుని ఆలోచన నుంచి ఎప్పుడు తప్పిపోలే, దావీదు దేవుని ఉద్దేశాల నుంచి ఎక్కడా తొలగిపోలే. అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అని ఉంటది కొత్త నిబంధనలు. అందుకే అతడు నా ఇష్టమును నెరవేర్చేవాడు. అందుకే దావీదును నేను హెచ్చించటానికి సౌలును త్రోసిపుచ్చేశాను అంటాడు.
నేను చెప్పనా, నువ్వు దేవునికి ఇష్టడు అనుకో, నువ్వు దేవునికి ఇష్టరాలు అనుకో, దేవుడికి నచ్చేటట్టుగా ఉన్నావు అనుకో, దేవుడు మెచ్చేటట్టుగా ఉన్నావు అనుకో, నేను చెప్తానండి, అసలు నిన్ను ప్రేమించినట్లుగా, నిన్ను హెచ్చించినట్లుగా, నిన్ను వాడుకున్నట్లుగా, నిన్ను నడిపించినట్లుగా, నిన్ను హెచ్చించినట్లుగా ప్రపంచంలో ఎవరిని హెచ్చించడు. ఆయన ఒకరిని హెచ్చించును, ఒకరిని తగ్గించు. ఎందుకంటే ఆయన చేతిలో ఉంది, ఆయన ఆధీనంలో ఉంది బిడ్డలారా. దావీదును దేవుడు హెచ్చించడానికి గల కారణం అతనికి విజయాలు ఇస్తూ వచ్చాడట. అంతేకాదు బిడ్డలారా, అతనికి శత్రువుల నుంచి విజయాలు ఇచ్చాడంట. మన శత్రువుని అంటాను, నాకు తెలిసినంత వరకు మనకి మన శత్రువు ఎవరంటే అపవాదు ఒక్కడే. మనుషులు మనకి ఎప్పటికీ శత్రువులు కాకూడదు. ఒకవేళ మనల్ని ఎవరైనా శత్రువులుగా భావిస్తే ఇక వాళ్ళ కర్మ అంతే. అసలు యేసు ప్రభు పిల్లలకి శత్రువులు లేరు. హల్లెలూయా. ఎందుకంటే యేసయ్య అంటేనే ప్రేమ, ప్రేమాస్వరూపి, ప్రేమామయుడు. అసలు ఆయన పిల్లలు కూడా అలాగే ఉండాలి ఆయనలాగా. అప్పుడే కదా మనం క్రైస్తవులు అని పేరు పొందుతాం. అప్పుడే కదా దేవుని పిల్లలుగా మాదిరికరమైన క్రైస్తవులుగా మారుతాం. హల్లెలూయా. ప్రపంచంలో యేసుక్రీస్తు ప్రభుని ఎంతగా ప్రేమించి ఎంతగా ఆరాధించడానికి ప్రథమ కారణం ఏంటి తెలుసా? ఆయన ప్రేమ కలిగిన వాడు. యేసు ప్రభు ఏమై ఉన్నాడంటే ప్రేమ అయి ఉన్నాడు. ఆయన గుణగణాలలో అతి ఉన్నతమైన గుణగణం ఏంటంటే ప్రేమ. హల్లెలూయా. అసలు యేసు ప్రభు దగ్గర దొరికే అంత ప్రేమ మనం లౌకికంగా ఈ లోకంలో ఎక్కడా పొందలేం. దేవునికి స్తోత్రం. ఒక ఆయన దేవుని బిడ్డలారా, చాలా శ్రమల్లో ఉన్నాను, చాలా కష్టాల్లో ఉన్నాను, నన్ను అందరూ వదిలేశారు అంటే దేవుని బిడ్డలారా, అలాంటి వాళ్ళు కూడా యేసు ప్రభు తీసుకుంటాడు. పాడైపోయిన వాళ్ళు కూడా యేసు ప్రభు తీసుకుంటాడు. దిగజారిపోయిన వాళ్ళు యేసు ప్రభు తీసుకుంటాడు. జీవితంలో ఇంక చచ్చిపోతారు అనుకున్న వాళ్ళు కూడా యేసు ప్రభు తీసుకుంటాడు. యేసు ప్రభు ఎవరినైనా ప్రేమించగలడు, ఎవరినైనా ఆదరించగలడు. ఆయనకి హెచ్చు తగ్గులు లేవు. డబ్బున్న వాళ్ళు ఒకలా ప్రేమించడు, లేని వాళ్ళు ఒకలా ప్రేమించడు, అందం ఉన్న వాళ్ళు ఒకలా ప్రేమించడు, అందం లేని వాళ్ళు ఒకలా ప్రేమించడు, కుంటోడిని ఒకలా, గుడ్డోడిని ఒకలా ప్రేమించడు. ఆయన ప్రేమ ఎప్పుడు అందరి మీద యథాస్థితిగా ఒకేలా ఉంటుంది. నేను ఇంకో విషయం చెప్పనా, యేసు ప్రభుకు ముద్దు బిడ్డలు కూడా ఎవరు లేడు. నిజమండి, అసలు ముద్దు పిల్లలు ఎవరు లేరు ఆయనకి. యేసు ప్రభు ఎక్కడైనా ఎవరినైనా ఒకరినే ప్రేమించినట్లుగా బైబిల్లో చూపించలేదు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అందరినీ అంతటా ఒకేలా ప్రేమించే సమర్థుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను అంటాను బిడ్డలారా, మనకి శత్రువులు లేకుండా చేసి దావీదుకి శత్రువులు అసలు దావీదుకి శత్రువులు తయారైతే సొంత కొడుకు అబ్షాలోము శత్రువు అయిపోయాడు. అర్థమవుతుందండి? అహీతోపెలు శత్రువు అయిపోయాడు, సౌలు శత్రువు అయిపోయాడు.
దావీదుకి ఎంతమంది శత్రువులు తెలుసా? ఆ శత్రువులందరితో దేవుడు బిడ్డల, దేవునికి స్తోత్రం. నేను చెప్పని రాత్రి చేతబడిగా నీ శత్రువైనా, మాంత్రికుని శత్రువైనా, దురాత్మల్ని శత్రువైనా, ఈ రాత్రి నేను చెప్తా ఉన్నాను, ప్రాఫెసీ చెప్తా ఉన్నాను, ప్రవచనాత్మకంగా మీతో మాట్లాడుతున్నాను. దేవుడు వాటన్నిటిని తునాతునకలు చేయగలిగిన శక్తివంతుడు, వాటన్నిటిని నాశనం చేయగలిగిన సమర్థుడు. నీకు శత్రువులు లేకుండా చేయుటకు ఆయన ఒక్కడే సమర్థుడు. నువ్వు చేసే పనిలోనైనా, అర్థమవుతుందా, ఎక్కడైనా దేవుడు నీకు శత్రువులు లేకుండా చేయగలడు. దావీదుని చేశాడు అలాగా, అతనికి శత్రువులు లేకుండా చేసి నెమ్మదిని అనుగ్రహించాడట. దేవునికి స్తోత్రం. ఏమనుగ్రహించాడట బిడ్డలారా? నెమ్మది. నేను ఒక్క మాట చెప్పనా, కోట్ల ఆస్తున్నవాడు కూడా ఈ పూట నెమ్మది లేదు <laughs> తెలుసండి. కోట్ల ఆస్తిపరుడికి నెమ్మది ఉండదు. యేసు ప్రభు పిల్లలకి నిత్యము నెమ్మది ఉంటుంది. ఎందుకంటే ఆయన మన హృదయములో కొలువైన దేవుడు, స్థిరుడైన దేవుడు, మనకి నెమ్మదినిచ్చేవాడు, సమాధానమిచ్చేవాడు. దావీదుని శత్రువులను తీసేశాడంట. అందుకే అంతగా హెచ్చించటానికి నేను ఏపాటు అంటున్నాడు. నెమ్మది కలిగజేసినందుకు ఎంతగా హెచ్చించో ప్రభా అంటున్నాడు. అసలు దేవుడు మనల్ని హెచ్చించడం అంటే ఆస్తి ఐశ్వర్యం కాదు. మనకి కనబడకుండా కీడు తలపెట్టే ఆయన ఆరాధించేవానికి, ఆయన ప్రేమించేవానికి, ఆయన్ని నమ్మకంగా యథార్థంగా నడిపించి ఆయనతో ఉన్నావనుకో, నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు చేయగలుగుతాడు ఆయన. స్తోత్రం చెప్పండి. ఇంకా కిందకి చదవండి బిడ్డలారా, కొన్ని మాటలు నేను చెప్తాను. 8వ వచనం, 7వ అధ్యాయం 8వ వచనం,
కాబట్టి నీవు నా సేవకుడగు దావీదుతో ఇలాగు చెప్పుము, సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా,
9.
నీవు పోవు చోటులెల్లా నీకు తోడుగా
నీవు పోవు చోటులెల్లా నీకు తోడుగా ఉండి నీ శత్రువులందరినీ ఎదుట నిలవకుండా నిర్మూలం చేసి లోకంలోని గనులైన వారికి కలుగు పేరు నీకు.
లోకములోని
స్తోత్రం చెప్పండి. దావీదుని ఏం చేశాడంట? ఏం చేశాడంట బిడ్డలారా? తోడుగా ఉన్నాడంట. దావీదుకి దేవుడు ఎలా ఉన్నాడంట? తోడుగా. యోసేపుకు తోడుగా ఉన్నాడు. కాబట్టి చెరసాలలో ఉన్న బిడ్డలారా, తర్వాత శ్రమలలో ఉన్న, శోధనలో ఉన్న యోసేపు ఏం చేశాడు? నెమ్మదిగా ఉండగలిగాడు. దేవుడు మనకు తోడుంటే కలిగే యాక్సిడెంట్లని తప్పింతాడు, రోగాల నుంచి తప్పింతాడు, అపాయాల నుంచి తప్పింతాడు, దురాత్మల శక్తులను తప్పింతాడు. హల్లెలూయా. అసలు దేవుడు తోడుగా ఉండడం అంటే ఏంటి? దేవుడు మనతో ఉన్నాడని అర్థం.
సంసోనంట యెహోవా తనని ఎడబాసనని తెలియక యథావిధిగా విరజిమ్ముకుంటున్నాడంట. అప్పటికి యెహోవా ఏం చేశాడంట అతన్ని అంటే తోడు పోయింది. హల్లెలూయా. ఈ లోకంలో మనకి అందరు తోడు కంటే దేవుడు తోడుగా ఉన్నాడట. రెండోది ఏంటంటే దేవుని బిడ్డలారా, నాలుగోది మంచి పేరు ఘనత కలగజేశాడట. దావీదుకి దేవుడు ఏం చేశాడంట? తోడుగా ఉండడమే గాక మంచి పేరుని ఘనతను, ఈ రెండు దేవుడే ఇస్తాడండి. పేరు ఘనత. అబ్రహాముని బొమ్మలను అమ్ముకునేవాడు అబ్రహాము. ఎక్కడా? తన సొంత దేశంలో. దేవుడు అన్నాడు అబ్రహాముతో, నానా అబ్రహామా, నీవు నీ దేశమును, నీ స్వదేశము, నీ బంధువుల్ని, ఇంటి వారిని మరిచి నేను నీకు చెప్పే ప్రాంతం నువ్వు వచ్చేస్తే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను, నీ పేరును ఉన్నతంగా హెచ్చిస్తానన్నాడు. బిడ్డలారా, దేవుని మాట విన్న అబ్రహాము ఈరోజు ఇశ్రాయేలు దేశం అంత హెచ్చించాడంటే దేవుని మాట విన్నాడు కాబట్టి. దావీదు కూడా దేవుని మాట విన్నాడు, దేవునికి లోబడ్డాడు, దేవుణ్ణి ప్రేమించాడు. దేవుని బిడ్డలారా, దేవుని కొరకు నిలబడ్డాడు, దేవునికి ఇష్టడుగా బ్రతికాడు, దేవుని నామాన్ని స్మరిస్తూ తన జీవితాన్ని గడిపేశాడు. రాజుగా ఉన్నా కూడా దావీదు దినానికి 7 మార్లు ప్రార్థన చేసేవాడంట. దేవునికి స్తోత్ర. రాజుగా ఉన్న దావీదు దినానికి ఎన్ని మార్లు ప్రార్థన చేసేవాడంట? 7 మార్లు అండి. అసలు రాజుగారికి ఖాళీ ఉంటుందండి? ఏమండి, ఖాళీ ఉంటుందా అసలు? మాకు ఇప్పుడు దేవునికి అసలు ఓ జాబు కాదు రాజుగారికి అంటే. హల్లెలూయా. అంత బిజీ షెడ్యూల్లో కూడా తన ప్రార్థన జీవితాన్ని, భక్తి జీవితాన్ని నష్టపోకుండా యథార్థంగా బ్రతికినోడు దావీదు. నేను చెప్పనా, లోకంలో మనం ఉదయం లేచింది మొదలుకొని మరలా పడుకునే వరకు చాలా పనులు ఉంటాయి మనకి, చాలా బిజీ ఉంటుంది. అయినా దేవునికి ఇవ్వాల్సిన టైం మనం దేవునికి ఇవ్వాలి. ఆమె మేము అలా పనులు ఉంటాయనే తెల్లవారుజాము 4 to 6 వరకు బిడ్డలారా ప్రార్థనలో గడుపుతాం. మాకు సమయం దొరికినప్పుడు అలా ప్రార్థన చేసుకుంటాం. కాకపోతే మేము మాత్రం ఖచ్చితంగా 4 to 6, 4 గంటలు, 4, 5, 6 గంటల వరకు మేము ఏం చేస్తామంటే తెల్లవారుజామున ప్రార్థనలో గడుపుతాం. సంఘమంతా ఫోన్ కాన్ఫరెన్స్లో, జూముల్లో ఇలా ప్రార్థనలు జరిగిస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం. ఆ ఉదయం మేము చేసిన ప్రార్థన మా సంఘాలకు, మా కుటుంబాలకు ఎంతో దేవునికర. నేను చెప్పనండి, మనకి ఎంత బిజీ ఉన్నా దేవుణ్ణి ప్రార్థించటం మానకూడదు.
దేవునితో గడపటం మానకూడదు, దేవుని కొరకు జీవించటం మానకూడదు. హల్లెలూయా. బిడ్డలారా, నేను లారీతో గడిపే సమయమే మనకి చాలా విలువైనది. అదే నిన్ను గొప్ప చేస్తుంది, అదే నిన్ను ఉన్నతంగా ఆశీర్వదింతుంది, అదే నిన్ను మరి రాజుల ఎదుట నిన్ను నిలవబెట్టగలుగుతుంది. నీకు పేరుని, ఘనతను, నెమ్మదిని, ఆశీర్వాదముని, కృపను సంపాదించి పెడద్ది. అలాంటి కృప ఈరోజు దావీదు ఏ కృప అయితే పొందాడో, దావీదుని దేవుడు ఎలా హెచ్చించాడో, దేవుడి కుటుంబాన్ని, వచ్చిన బిడ్డలను మరి అలాగూ హెచ్చించి దీవించి ఆశీర్వదించి పంపునుగాక. ఆమేన్. అందరూ.